హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనము. ఈ వాక్యానుసారంగా జీవించులాగున క్రీస్తు యేసు పిలుపునకు తగినట్లుగా జీవిస్తూ ఆయన ఇచ్చేటువంటి బహుమానమైన నిత్య జీవాన్ని పొందుకొనులాగున మన గురి యొద్దకు పరిగెడుచు ఆయన ఇచ్చేటువంటి బహుమానాన్ని పొందుకుంటూ ఈ వాక్యానుసారంగా జీవించులాగున ఈ వాక్యం మన హృదయాలలో ఫలించునుగాక. ఆమేన్.